శంఖం ఇంట్లో ఉండడం వల్ల కలిగే అద్భుతమైన ప్రయోజనాలు తెలుసా? శంఖం వింటే కంపనం కలుగుతుంది. నియంత్రిత శ్వాసతో శంఖం ఊదినప్పుడు ఓంకారం వినిపిస్తుంది. మనశ్శాంతిని ఇస్తుంది. హిందూ మతంలో శంఖానికి గొప్ప స్థానం ఉంది. శంఖం మహావిష్ణువు చేతికి ఆభరణం. శంఖం ఎక్కడ ఉంటే అక్కడ మహావిష్ణువు ఉంటారని చెబుతారు. శంఖం వినిపిస్తున్నప్పుడు కంపనం కలుగుతుంది. శంఖంలో ఆవు శంఖం, గణేశ శంఖం, పంచముఖి శంఖం ఇలా అనేక రకాలు ఉన్నాయి. ఇంట్లో శంఖం ఉండడం సరస్వతీదేవిని సూచిస్తుంది. వైకుంఠవాసి విష్ణువుకు ఇష్టమైన శంఖం ఎవరైనా చనిపోతే ఊదుతారు. దానిని దేవుని పీఠంపై ఉంచి పూజిస్తారు. శంఖం సంపదకు అధిపతి అయిన కుబేరుని నివాసంగా పరిగణించబడుతుంది. చాలా చోట్ల శంఖాన్ని అలంకార వస్తువుగా కూడా ఉపయోగిస్తారు. శంఖం గుండ్లు తరచుగా సముద్ర తీరం, పర్యాటక ప్రదేశాల్లో కనిపిస్తాయి. పురాణం ప్రకారం శంఖం మధ్యలో వరుణుడు, వెనుక భాగంలో బ్రహ్మ, ముందు భాగంలో గంగా సరస్వతి ఉంటారు.